అక్కడ వెనక వెనక ఆడిపియాలి. నీకు నవ్వుతుందానే విక్కీ? ఏరోప్లేన్ ఎట్లా ఎగురుతుందిరా విక్కులు? మళ్ళీ ఏమైంది నానా? ఇద్దే ఇద్దే, నేను చూసిస్తే ఇద్దే. ఏది మళ్ళీ ఆన్ చేసి ఆఫ్ చేస్తే వస్తుంది. ఆగు నాన్న. ఆగు, తమ్ముని దగ్గర ఉంది కదా నాన్న. ఓకే, అటు అటు తమ్ముని వెనకాల ఆడాలి. ఏం కాదు నాన్న, తిరుగుతుంది. ఏంటి శబ్దం చేస్తుంది? తమ్ముడు కూడా ఎట్లా ఎగురుతాడు వెనక. నువ్వేం రిపేర్ చేస్తావే చిన్ని? ఆగు, తమ్ముడు ఏం చేస్తాడు చూద్దాము. నువ్వు ఇటు సైడ్ కూర్చుండుదాం. తమ్ముడు ఇటు రాడు, నీ దగ్గరికి రాడు. లక్కీ, ఏది చూపెట్టు. అది తిరుగుతా నాన్న, ఏం కాదే. పట్టుకో. తీసిన పట్టు, తీసిన. ఇప్పుడు ఓకేనా? ఒకసారి ఆన్ చేయి, ఆఫ్ చేసి ఆన్ చేయి. వస్తలేదు. ఆగు, నేను చేసి ఇస్తుంది. ఆగు నాన్న, ఆగవే. ఇప్పుడు తిప్పు, వస్తా. ఎట్లా వచ్చింది మళ్ళా? అటు తిరిగింది మళ్ళా. ఇటు తీసుకురా నాన్న, ఇటు నా సైడ్ తీసుకురా. తమ్ముడు వస్తాడు మళ్ళీ ఇటు.
అన్నం.